ఈ దిగ్బంధన వల్ల ఏదైతే ప్రయత్నపూర్వకంగా కష్టపడుతూ ఉన్నామో అని చేస్తున్నామో, ప్రయత్నం ఉంటుంది, తెలియకుండా అది అయిపోతూ ఉంటుంది, కష్టమే ఉండదు. అంటే అది మనల్ని తీసుకెళ్తుంది. ఇలాంటి ఒక దిగ్బంధన మన వేదాల్లో, పురాణాల్లో, ఇతిహాసాల్లో, సూక్తుల్లో అన్నింటల్లో ఉందండి. ఇది లేకుండా లేడు మనిషి. మనకి అయ్యప్ప స్వామిని చూస్తాం, యోగముద్రలో కూర్చొని దిగ్బంధించుకోవడం, అది ఫిజికల్గా కదండి. లక్ష్యం వేరు, అలా కూర్చోవడం ఒకటే కాదు కదా, దాని నుంచి ఒకటి మనకి అర్థం అవ్వాలి కదా.
పర్పస్
అలాగా శరీరం తీసుకున్న తర్వాత శరీరానికి ఎలా అయితే మనం ఒక విధి విధానాలతో చూస్తున్నామో, మనసు దానికి కలవాలి అంటే దానికి ఉండే నాలెడ్జ్ని ఇది ఇది నీ పరిమితి లేదా ఇది నువ్వు ఇలా వెళ్ళాలి అని చెప్పేది ఏదైతే డిజైన్ అయ్యి ఉండి ఉంటుందో అది దిగ్బంధన. అది శాక్తేయ దిగ్బంధన ఉంటుంది, మనకి సుబ్రహ్మణ్య స్వామి దాంతో సంబంధించి ఉంటుంది. మనకి ఆలోచన కట్టడి చేయడం, ఒక మనిషిని మనం శాసించవచ్చు, లేదా ఒక మనిషి వాళ్ళలా మనం అయిపోవచ్చు, లేదా వాళ్ళ దాంట్లో వెళ్ళేంత ప్రావీణ్యం సంపాదించవచ్చు,
ఓకే. అంటే పరకాయ ప్రవేశంలో అంటారండి.
పరకాయ ప్రవేశంలాగా. ఇదేంటంటే జీవి మారదండి, కానీ knowledge will be gained.
Okay.
ఈ దిగ్బంధన ఎప్పుడైతే లాక్ అయి ఉంటుందో, సిస్టమ్ మైండ్ లాక్ అయి ఉంటుందో, vulnerable knowledge will be accessible. అంటే ఇంత పెద్ద ఇల్లు అనుకున్నాం, ఆ ఇంటికి ఒక డోర్ ఎలా అయితే ఉంటుందో, ఇంత పెద్ద శరీరానికి ఈ దిగ్బంధన, ఈ మనసుతోటి ఈ దిగ్బంధనని ఒక కీ తోటి ఓపెన్ చేయడం, అంటే బాంఢారంగా ఉండేవన్నీ కూడా మనం యాక్సెస్ చేయడానికి ఈ దిగ్బంధన పెడతాం.
ఓకే.